అట్లాగొచ్చింది, రెండు వేల పద్నాలుగులో కూడా అట్టు వచ్చింది కదా కానీ అనేటువంటి కోణంలో తొంభై ఎనిమిదిని లెక్కేసుకోవాలి, తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు లెక్కేసుకున్నారు, వాళ్ళతో గెలవడం వల్ల కొంత వచ్చింది కదా ఆ ఆస్పెక్ట్లో వెళ్ళిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి ఇందులో అదేం లేదు వేరేది.
హ్మ్.
మెయిన్ సమస్య ఎక్కడొచ్చిందయ్యా అంటే సీట్ల అనౌన్స్మెంట్ బాబే చెప్పాడు. ఇక్కడ అనపర్తి మనం ముందు నుంచి చెప్తున్నాం, అనపర్తి తలనొప్పి కావాలని చెప్పిస్తున్నారు వీళ్ళు ఏదో అని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్.
నేను అనుకోవడం నల్లమెల్లిని దెబ్బ కొట్టడం కోసం గేమ్ చంద్రబాబు ఆడాడేమో అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే నల్లమెల్లిది ఆ మధ్యన ఏదో అక్కడ పెద్ద ఇష్యూ కూడా నడిచింది, ఈయన మాట లేదు ఆయన ఏదో విషయంలో అనేసి.
హ్మ్. ఎవరు బాబు గారు మాట వినలేదు.
బాబు గారు బాబు గారి మాట నల్లమెల్లి ఆ,
అది అప్పుడు ప్రమాణాలు చేసుకున్నారు ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు. ఆహ్, బిక్కవోలు ఎళ్లి వినాయకుడి గుడి దగ్గర అవినీతి ఆరోపణల గురించి.
అవును,
అది వద్దన్నా సరే ఆయనెళ్లి ప్రమాణం చేశారు. హ్మ్.
ప్రమాణాలు లాంటివి పెట్టుకోవద్దన్నా కూడా చేశాడు అని చెప్పేసి ఒకటి ఉంది.
హ్మ్. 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 అవును.
అందుకని ఈయన వదిలేసినట్టున్నాడు ఆ కాన్సెప్ట్లో.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు అదేమైంది, ఆ ప్రమాణం చేసిన ఆయనే కదా ఇప్పుడు గిలగిల్లాడుతుంది నల్లమెల్లి.
అదే గదా! హ్మ్. హ్మ్.
ప్రమాణం చేసిన నల్లమెల్లి వాళ్ళు గిలగిల్లాడుతున్నారు అంటే ప్రమాణం నిజమైపోయింది కదా, అక్కడ తప్పు చేశాడని నిజమైపోయిందని సెంటిమెంట్ని అక్కడ రాజ్ చేస్తుంది వైసీపీ
అవును. హ్మ్. అదే. ఆ! అదే వాళ్ళు కూడా అదే గదా! ఆ ఆ ప్రమాణం చేయడం వల్లే సీటు పోతుంది ఇప్పుడనేది వాళ్ళు రైజ్ చేస్తున్న పాయింట్.
అది. కాబట్టి ఇక్కడ సమస్య అది వచ్చింది సమస్య.
తప్పుడు ప్రమాణం చేసి. హ్మ్. హ్మ్.
అట్లాంటి దాంతో ఇప్పుడు బాబు గారికి సమస్య ఏమైందంటే మార్చాలి. ఇప్పుడు రఘురామ కృష్ణరాజుకి నరసాపురం అనుకున్నారు, నరసాపురం వాళ్ళు అనౌన్స్ చేసేసారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈయన రఘురామ కృష్ణరాజు పేరు పెడతానంటే వాళ్ళు ఏమన్నారు, రఘురామ కృష్ణరాజు పేరు పెట్టుకునేట్టు నరసాపురం సీటు మీరే తీసుకోండి, మీ కోటాలో ఇచ్చేసుకోండి, మాకు ఏలూరు కానీ విజయవాడ కానీ ఇవ్వండి అన్నారు.
హ్మ్. అవును. హ్మ్. దానికి ఒప్పుకోలేదు.
దాంతో